ఇంతటి అద్భుతమైన ప్రదేశం ఇక్కడ ఉండడం, ఇలాంటి ప్రదేశం మీకు చూపించేందుకు ఎస్ఆర్టీవీ తరఫున ప్రయత్నించి చూపించే ప్రయత్నం మేము చేయడం మా అదృష్టంగా భావించుకుంటూ ఈరోజైతే ఈ యొక్క పూజా కార్యక్రమం చేస్తున్నటువంటి శివలింగాల ఆకృతులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వచ్చి మనం చూసే ప్రయత్నం చేశాం.
ତାରିଣୀ ତାରିଣୀ ମା ଗୋ ତାରିଣୀ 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 ମା ଗୋ ତାରିଣୀ ତାରିଣୀ ଶାଖା ବଂଶ ବଂଶ କିରଣ ବଂଶ ସୂର୍ଯ୍ୟ ବଂଶ ଧାରିଣୀ ଶ୍ରୀରାମଚନ୍ଦ୍ର ଲକ୍ଷ୍ମଣ ହନୁମାନ ସୀତା ଦେବୀ ତାରିଣୀ ଦୁର୍ଗା ବଡ଼ ଛାୟା ବଡ଼ ମାୟା ମା ଗୋ
అది మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇంతవరకైతే ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి శివలింగాలు మాత్రమే చూసాం.
ପୂଜା ଅବସାନ
అంటే కొండపై ఉన్న భాగంలో ఉన్నటువంటి లింగాలు ఏదైతే ఉన్నాయో అది మాత్రం కేవలం చూపించే మీకు చూపించగలిగాం. ఇక పైనుంచి గుహలోనికి ఉన్నటువంటి లింగాలు అయితే ఇంక చాలా ఉన్నాయి. అంటే ఈ గుహలో కూడా, అంటే ఈ కొండ ప్రాంతం అంతా శివలింగ ఆకారాలతో నిండి ఉన్నాయి అన్న దానిపై స్పష్టమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం మనం ఈ గుహలోకి వెళ్ళేటట్టుగా అయితే మీ ఇక్కడ గుహ ఉంది, ఈ విధంగా ఇక్కడ చూసుకున్నట్లు గుహ ఉంది. ఈ గుహలోకి వెళ్దాం. గుహలో శివలింగాలు, ఆ శివుడి తాలూకు ఆకారాలు ఏదైతే భక్తి పూర్వకంతో ఉన్నటువంటి భక్తులు ఉన్నారో, కార్తీక మాసం కావడంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే చుట్టుపక్కల గ్రామస్తులు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు అనునిత్యం దర్శించుకుని పూజలు చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఈ గుహలో లోనికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, రండి చూద్దాం. ఇదైతే కొద్దిగా పెద్ద ఆకారంలో కొంచెం పెద్ద సైజులో ఈ గుహ కనిపిస్తా ఉంది. ఈ విధంగా వంగి కూర్చొని వెళ్ళవలసిన పరిస్థితి. కొంచెం కష్టతరమైన ఈ యొక్క గుహలోనికి వెళ్ళి ఆ లో ఏముందా అన్న దానిపై అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ చీకటి ఉండటంతో చిన్న ఇక్కడ ప్రభుత్వం అయితే కరెంట్ ఏర్పాటు చేసి చిన్న లైట్ ఏర్పాటు చేస్తున్నారు, వెలుతురు అయితే ఉంది. ప్రస్తుతం ఇక్కడ ఒక విగ్రహం, ఇక్కడ శివలింగం చూస్తున్నారు. ఇది ఇక్కడ ఒక నాలుగు అడుగుల శివలింగం అయితే ఇక్కడ వెలిసి ఉన్నది. అదే విధంగా చూసుకున్నట్లయితే ఆ ఆ అక్కడ గుహ ఉంది, అది మరీ చిన్నదిగా ఉంది. ఆ లోనకి వెళ్తే పూర్తిగా చీకటి. ఇక్కడ ఇక్కడ గుహ, అంటే ఈ కొండ ప్రాంతం మొత్తం ఈశ్వరుడి లింగాలతో నిండి ఉన్నది అన్న దానిపై అయితే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పూజ చేసే వారంతా గ్రామీణ ప్రాంతాలు ఉన్న వాళ్ళే. వాళ్ళ తాత ముత్తాతల కాలం నుండి పూర్వీకుల నుండి వచ్చినటువంటి ఏదైతే వాళ్ళ ఆచారాల ప్రకారం ప్రకారం ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రత్యేకత, ఇంతటి అద్భుతమైనటువంటి ప్రదేశం అయితే మనం చూడడానికి కళ్ళారా చూసేందుకు ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటే కానీ చూడలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అన్న నామాలతో మారు మ్రోగుతుంది ఈ ప్రదేశం. ఇంకా మరిన్ని గుహలైతే ఈ లోనికి ఉన్నాయి, ఆ లోనికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం రండి. అసలు ఈ లోనికి వచ్చేసరికి రెండు శివలింగాలు అయితే వెలసి ఉన్నాయి. అదేవిధంగా పూజలు కూడా అందుకుంటున్నాయి. పూర్తిగా మే మీదకి చూసుకున్నట్లయితే పూర్తిగా కొండ గుహలో ఉన్నటువంటి ఆకారాలు అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. చుట్టుపక్కల చూసుకున్నట్లయితే రాళ్ళు, రాళ్ళ మధ్యలో ఈ ఒక చిన్న సందులో ఒక పెద్ద రాయికు ఆనుకొని ఉన్నటువంటి రెండు లింగాలు అయితే ఇక్కడ ఉన్నాయి. కనీసం చూసుకున్నట్లయితే ఇక్కడ కోటి లింగాల వరకు అయితే ఉంటాయని ఇక్కడ స్థానికులు అయితే చెప్పగలిగే పరిస్థితి కనిపిస్తా ఉంది. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వారే ఇక్కడ ఈ యొక్క శివలింగాలకైతే పూజించే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ గుహలో మొట్టమొదటి ఎంట్రన్స్ లో ఉన్నటువంటి ఈ గుహ కొంచెం పెద్ద ఆకారాలుగా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చిన్న మార్గము. ఈ లోనకి వెళ్ళాలి అంటే రావాలంటే చాలా కష్టంతో కూడినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ గుహలో ఇంచుమించుగా యాభై మీటర్ల లోకు లోకి వెళ్ళిన తర్వాత ఒక లింగం ఉంది. ఆ లింగాన్ని దర్శించుకోవడానికి అదిగో భక్తులు వస్తున్నారు చూడండి, ఎలా పాకురుకుంటూ వస్తున్నారో. ఆ విధంగా ఆ లోనికి వెళ్ళి బయటికి రావాలంటే చాలా కష్టాతీరం కాబట్టి ఈ యొక్క ఈ లోనికి వెళ్ళడానికి అయితే సాహసించలేదు. ప్రస్తుతం మన దగ్గర ఇక్కడ సేవలు అందించి పూజలు అందించే అర్చకులైతే ఉన్నారు మనతో పాటు. ఇక్కడ ఏం జరుగుతుంది అసలు, ఈ ఇది ఎవరు కనిపెట్టారు, ఎలా బయట ప్రపంచానికి వచ్చింది అన్న దానిపై అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. କୁହନ୍ତୁ ଆଜ୍ଞା, ଏଇଟା କେବେ ଏଇଟା ଲୋକ ଜାଣିଲେ ଏଠି ମନ୍ଦିର ଅଛି ବୋଲିକିନା?
ଏଇଟା ଗୋଟେ ତିରିଶ ଚାଳିଶ ବର୍ଷ ହେବ ଆଜ୍ଞା। ହଁ, ସ୍ୱପ୍ନ ଆଇଲା ଏକା ଏମିତି ବାହାରିଲା। ହଁ।
କାହାକୁ ସ୍ୱପ୍ନ ଆସିଲା,
ଏଇ ସେ ଆମ ପୂଜାରୀ ଆଜ୍ଞା ବାପାକୁ। ହଁ ହଁ, ମୁଁ ଏମିତି ଏ ଲିଙ୍ଗ ଅଛି ବାହାର କର ବୋଲିକିରି ସେମିତି କହିଲା।
କଣ ଆସିଲା? ବାବୁ, ଏବେ ସେ ଭିତରକୁ ଗଳି ଗଳି ଗଲ, କେମିତି ଗଲ, କେଉଁ ପ୍ରକାର ଗଲ, କେମିତି ଲାଗିଲା ସେ ଭଗବାନଙ୍କୁ ଦେଖିଲା ପରେ?
ବହୁତ ଭଲ ଲାଗିଲା।
କେମିତି କେତେ ଦୂର ଥିବ ଏଠୁ?
ଏଠିରୁ ହବ କୋଡ଼ିଏ ମିଟର ଭିତରେ ହବ। ପୁରା ସହିକିନା ଯିବାକୁ ହେଉଛି, ବହୁତ ଅନ୍ଧାର ଭିତରେ।
ଆଚ୍ଛା,
ସେମିତିକା ଲୋକ ଡରି ବି ଯିବେ, ଯାଇପାରନ୍ତି ନାହିଁ। କିନ୍ତୁ ମୁଁ ସାହସ କରି ଗଲି, ଭଗବାନଙ୍କ ପାଇଁ ଆସିଛି ଦେଖିବା ପାଇଁ।
କେତେଟା ଶିବଲିଙ୍ଗ ଦେଖିଲେ,
ଅଛି, ମୁଁ ତ ହିସାବ କରିନି, ପ୍ରାୟ ତିନି ଚାରିଟା ଅଛି। ହଁ, ବହୁତ ଭଲ ଲାଗିଲା।
କେମିତି ଲାଗିଲା ଭଗବାନଙ୍କୁ ଦେଖିଲା ପରେ?
ଏତେ କଷ୍ଟ କରି ଆସିଛି, ଏତେ ଦୂରରୁ ପାଇଁ ଆସିଛି ତ ଯିବି। ଯାଇଥିଲି, ବହୁତ ଭଲ ଲାଗିଲା।
କୋଉଠୁ ଆସିଲେ?
ଆମେ ଗିର୍ଲିଗୁମାଠୁ ଆସିଛୁ, ଏଇଠୁ ପ୍ରାୟ ଅଶୀ କିଲୋମିଟର।
ప్రస్తుతం అయితే ఆయన వెళ్ళి వచ్చి ఇక్కడ నుంచి ఇరవై మీటర్ల దూరంలో అయితే ఒక రెండు శివలింగాలు అయితే ఇక్కడ ఉన్నాయి. కానీ దర్శించడానికి దర్శించిన తర్వాత చాలా సంతోషం అనిపించింది.